మ్యారేజ్ అప్పుడు మీరు అందరూ ఎవరు పుట్టలేదు కదా, అందుకని ముందు మా మ్యారేజీకి మేము ఎలుగుపాడులో పుట్టాను నేను. నాకు ఆయన మేనత్త కొడుకు అన్నమాట, సీతారామరమం గారు నా మేనత్త కొడుకు. నేను సంగీతంలోను మరి సాహిత్యాలు ఏదైనా అన్ని చదువుల్లోనూ బాగా గొప్పగా ఉన్నానని చెప్పి మా మామగారు నన్ను ఎంత కావాలని, నా ముఖం, నా ముక్కు ముఖం అంత అందంగా ఉంటుందని కావాలని నన్ను అప్పుడు వివాహం చేశారు. అందరికీ కూడా చాలా సంతోషమైంది. ఆ తర్వాత వివాహం అయిన సందర్భంగా 5 రోజులు పెళ్లి చేశారు. 5 రోజుల పెళ్లి కూడా ఆ ఊరి నుంచి ఎన్నో ఎడ్లు బళ్ళు వచ్చి, పల్లెటూరు కదా, వచ్చేసి అంత జనం.
అది ఒకసారి వెనక్కి వెళ్ళొచ్చు. అట్ని అటు అటు.
5 రోజుల పెళ్ళి కూడా అంత బాగా జరిగింది. జరిగిన తర్వాత మళ్ళా నా ఊరేగింపులు అవి బాగా మేళాలు, మరి ఇంకా ఇంకా ఏంటేంటో చాలా బంతాట్లని మేళాలని మరి పాట కచేరీలు ఎన్నో పెట్టించారు. పెట్టించేసిన తర్వాత కూడా నాకు ఇవి మళ్ళీ సారు పంపిస్తానికి 10 రకాల సార్లు అన్నీ తయారు చేసి, కజ్జికాయలు కాడి నుంచి సక్కడాలు కాడి నుంచి అన్నీ రకరకాల పిండి వంటలు, అన్ని అరిసెలు, బూరెలు, గారెలు అన్నీ తయారు చేసి అన్నీ నా ఎమ్మట పిల్లమట సారి పంపించారు. పంపించిన తర్వాత అక్కడ ఒక పెట్టెలు బొమ్మసారి అని బొమ్మలు కూడా పెట్టారు. రాముడు సీత చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి, ఆ బొమ్మలు పెట్టుకుని ఆ బొమ్మసారి పంచిపెట్టారు. జాకెట్ ముక్కలు, బొమ్మసారి, ఈ పలహారాలు, పసుపు కుంకుమ ఇవన్నీ పంచిపెట్టారు. మరి నా పెళ్ళి చాలా ఘనంగా చేశారుగా. అంత అప్పుడు రోజులు అన్నీ చౌకే, అందుకని చెప్పేసి అంత ఘనంగా చేయగలిగారు ఆ పెళ్ళి. ఇప్పుడైతే ఎన్నో లక్షలు అవుతాయి, అప్పుడు కనుక కొన్ని వేల మీద అయింది, కానీ ఇప్పుడు లక్షలు అవుతాయి ఆ పెళ్ళికి చేయాలంటే. మరి ఆ తర్వాత మన బంధువులంతా వచ్చారు. వచ్చి మరి ఎక్కడెక్కడ బంధువులు కూడా పిలిచామన్నమాట. మనకు తెన్నేరులో ఉండేవారు, మరి మన కలాపాల తెన్నేరు అన్ని వాళ్ళ నుంచి కూడా మరి ఎంటర్ప్రైనర్ మా మేనమామ భార్యలు అంతా చుట్టాలంతా వచ్చారు. మళ్ళీ ఆ పెళ్ళిలోనే మా తమ్ముడి పెళ్లి కూడా చేశారు, రామారావు పెళ్లి చేశారు.
అమ్మ కళ్ళు పైకి.
ఇద్దరు పెళ్లి ఒకసారి మా మేనమామ కూతుర్నిచ్చి రామారావు పెళ్లి కూడా చేశారు.
ఇద్దరు పెళ్ళి ఒకసారి అయిందా?
ఇద్దరు పెళ్ళి ఒకసారి అయింది. అయితే వాడికి కూడా చిన్న పిల్ల కదా అది, 13 ఏళ్ళ పిల్ల, దానికి ఇంకా ఓణి వేసి కూర్చోబెట్టి పెళ్లి చేశారు. ఇక అక్కడి నుంచి నేను నన్ను అంపాపురం 5 రోజులు పెళ్ళి అయిన తర్వాత అంపాపురం తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ సత్యనారాయణ వ్రతం వేశారు. సత్యనారాయణ వ్రతం అయిన తర్వాత నాకు మా మామయ్య మేనత్త గారు 6 కాసులు నాంతాడు గొలుసు పెట్టారు మెడలో. మళ్ళీ మా మామగారు ఏమో నలబాసుల గొలుసు, మరి ఇంకా ఇంకా ఉంగరం, వడ్రాణం ఇవన్నీ పెట్టారు. మళ్ళీ అమ్మేమో 9 కాసులు గొలుసు పెట్టింది. మళ్ళీ మా అది వరకు నాకు 2 జతలు గాజులు ఉంటాయి. అన్నీ నగలన్నీ కూడా బాగానే పెట్టారు. అన్నీ సవ్యంగా జరిగినాయి, బాగానే జరిగినాయి. అందరూ సంతోషంగా చుట్టాలంతా కూడా జాతీయత మనుషులు కానించి ఎక్కడెక్కడో బంధువులు అంతా వచ్చారు. వచ్చి అమ్మ అనసూయ అమ్మ అనసూయ అని చెప్పి అందరూ ఎంతో నన్ను చాలా పాట అది పాడాను కాదు, హార్మోని వాడాను, వాయించాను. ఫోల్డింగ్ హార్మోని వాయిస్తే ఆయనేమో మన సభ బాబాయ్ ఒక ఆయన పండితుడు పాడి ఆయన తీసుకొచ్చాడు. తీసుకొస్తే ఆయన పాటలు నేను వాయించడం, వాయించిన తర్వాత ఇక అక్కడ ఆ కచేరీ అయిపోయిన తర్వాత మళ్ళా
అమ్మ నా వైపు చూడు.
మేళం అంతా బాగా జరిగింది ఊరేగింపులో. ఆ తర్వాత అంపాపురం వెళ్ళాక అంపాపురంలో కూడా ఊరేగింపులు జరిగినాయి. అక్కడ కూడా రాత్రిపూట కార్లో ఊరేగించారు. ఊరేగిన తర్వాత ఇక మళ్ళా మా తెలుగు పడొచ్చాము. అక్కడి నుంచి మన రామరత్నం అక్క నా ఎమ్మటే ఉందన్నమాట. రామరత్నం అక్కని తీసుకుని ఇక నేను మళ్ళా తెలుగుపాడు వచ్చాము. ఈ పెళ్ళంతా మీరు చిన్నప్పుడు మీరు చూసి ఉంటారు కదా, అందుకని మీ అందరు వింటారు నవ్వుకుంటారంటే నేను ఈ పెళ్ళి
నవ్వుకోవటం 5 రోజుల పెళ్ళి ఇప్పుడు ఎక్కడ చూస్తున్నాం?
ఎవరు చూసినా చూడకపోయినా
అందుకని.
మొదటి రోజు ఏం చేశారు?
మొదటి రోజునంతా పెళ్లి కొడుకు అక్కడ వాళ్ళ బంతులు పెట్టొచ్చారు వాళ్ళు ఊళ్ళో. మళ్ళా ఇక్కడేమో మేము పెట్టుకున్నాము, అక్కడేమో వాళ్ళు పెట్టుకున్నారు.
అంబాపురం.
రెండో రోజు?
నన్ను పెళ్లి కూతురు చేశారు కదా మరి మా మొదటి రోజు ఇక్కడ ఆయన్నేమో అక్కడ పెళ్లి కొడుకుని చేసి ఊళ్ళో ఓరభోజనాలు పెట్టారు. మీరు ఏదైనా అడిగితే నేను చెబుతాను సమాధానం.
అదే మొదటి రోజు.
రెండో రోజు ఏం చేశారు?
రెండో రోజు ఏమన్నా కానీ పెళ్ళాళ్ళు వచ్చేసారు రెండో రోజుకే.
హ్మ్. హ్మ్.
రెండో రోజు పెళ్ళాళ్ళు బయలుదేరితే అక్కడ నుంచి మా బళ్ళు గిళ్ళు పట్టుకుని సాయంత్రం 5ంటికి బయలుదేరాలి.
హ్మ్.
రాత్రి 7ంటికల్లా ఎలుగుపాడు వచ్చేసారు.
హ్మ్.
అంపాపురం కదా మరి ఆ ఊరు, మళ్ళీ ఊరు చెప్పలేదు అనుకుంటాను, అంపాపురం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడో రోజు
మూడో రోజు వచ్చి రాత్రికి లగ్నం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
లగ్నం జరుగుతానంగా 8 గంటలకు లగ్నం జరుగుతుంటే
ఎన్ని గంటలకి?
హ్మ్.
పైనుంచి తేలిపడింది. పైనుంచి తేలి పడితే గబగబా తీసుకొచ్చి మళ్ళీ వేరే పందిరి కట్టారు. ఆ పందిరితో కూర్చోబెట్టి ఇక అక్కడ తలంబ్రాలు అయిపోయించి ఆ పెళ్ళి అంత పూర్తి చేశారు.
హ్మ్. హ్మ్.
మరి ఆ తేలి పడితే మంచిదో కాదమ్మా నాకు అది తెలియదు కానీ
మంచిదే అనుకోవాలి. మంచిదే అనుకోవాలా?
ఎందుకో తేలిపడింది.
అంతా బానే జరిగిందిగా. ఆ!
అంటే అప్పుడు పెంకుటిల్లు అది మా నాన్నగారు ఆ పెంకుటింటి దానిలో నుంచి తేలిపడింది.
హ్మ్. హ్మ్.
సరే అక్కడ నుంచి ముందర ఇంట్లో తీసుకెళ్ళి మా రామారావుని నన్ను కూడా మళ్ళీ అక్కడ రెండు ఇద్దరికి తలంబ్రాలు అయిపోయించి వీళ్ళు అది చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అక్కడి నుంచి రామారావుని ఊరేగించినాక వాడిని వదిలేసి మేము ఆ ఊరు వెళ్ళి అక్కడ సత్యనారాయణ నోసుకున్నాము.
హ్మ్.
మూడో రోజే.
మూడో రోజు నోసుకున్నాము.
హ్మ్.
మూడో రోజు
ఎలా తీసుకెళ్లారు? ఆ!
ఐదో రోజు అమ్మ, నాలుగో రోజు ఇది అయిపోయింది కదా ఇక్కడ ఊరేగింపులు ఇవన్నీ అయిపోతే
హ్మ్. హ్మ్.
వెనక సీట్లో అమ్మ నాన్నను, ముందు సీట్లోనేమో పెద్ద మామయ్యను కుదిరినట్టాయి.
అదే నువ్వు అది పల్లకి విషయం చెప్పలేదు.
వాళ్ళకి పూల పల్లకి బాగా
హ్మ్.
అంపాపురం అది అది అంపాపురం వైభవం.
అంపాపురం కాదు, బందర్ నుంచి బాగవాళ్ళని తీసుకొచ్చి ఎలుగుపట్టు బాగవాళ్ళు తెల్లవార్లు ఊరేగించారమ్మ.
హ్మ్. హ్మ్.
నేనేమో నిద్రపోతా అంట, నిద్రపోతా అంటే నన్ను ఏమన్నా తాతయ్య ఏమన్నా నన్ను లేపటం, నాకేమో నిద్ర, నాకు తెలీదు ఆ భాగం వాళ్ళ గోళ, ఆ భాగం వాళ్ళు అట్టా పాడారంట చేశారట.
హ్మ్. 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 హ్మ్.
ఆ మన ఊళ్ళో సూర్యనారాయణ నాకు ఆయన ఉండేవాడు.
హ్మ్.
ఆ భాగం వాళ్ళ దగ్గర ఈడు కూడా ఎలా వాళ్ళ మొక్కలు పడుతా అంటే ఈడు నవ్వుకోవటం, అందరూ అట్ట నవ్వుకున్న తెల్లవారిస్తారట భాగం వాళ్ళతోటి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
మా నా వైపు చూడు,
నీది కచేరీ చేయించారన్నావు, అది చెప్పలేదు.
నా కచేరీ బాగానే జరిగింది.
హ్మ్.
ఇటు చూసి మాట్లాడమ్మ.
నేను తరంగాలు, ఆ తరంగాలు అవి పాడాను కదా, ఆధ్యాత్మం పాడాను, తరంగాలు పాడాను, మరి వర్ణం పాడాను, అన్నీ పాడితే వాళ్ళు కూడా చాలా బాగుందమ్మ పాట, కానీ ఇది గాత్ర కచేరీ కదా, అంతేగాని ఇప్పుడు ఇది సినిమా స్టైల్ కాదు, ఇది బాగా పాడామని చెప్పి అందరూ మన పెళ్ళికి వచ్చిన అమ్మాయిలు తెలిసిన వాళ్ళు అందరూ ఉంటారు కదా, అందరూ బాగా మెచ్చుకున్నారు.
అని అంకుదు అని అంకుదు. హ్మ్. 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 హ్మ్.
తర్వాత మామయ్య కూడా నాకు సంగీతాలు అమర ఆంధ్ర అవి కూడా
హ్మ్.
ఏం పాట అది?
చెప్పించారు. నేను పాడిన పాట,
హ్మ్.
పిచ్చే కదా దేవదేవం అని పాట,
పాడగలుగుతావా? గుర్తుందా ఇప్పుడు?
పాడతా.
హ్మ్.
పిచ్చే కదా దేవదేవం సుందర గోపాలమూర్తిం బాలగోపాలమూర్తిం పిచ్చే కదా దేవదేవం సాక్షాన్మదన కోటి కోటి సాక్షాన్మదన కోటి సౌందర్యవా ఆవ్యం విక్షేక దేవదేవం పాటలు కూడా పాడాను.
హ్మ్.
अधरं मधुरं वदनं मधुरं नयनं मधुरं हसितं मधुरं हृदयं मधुरं गमनं मधुरं मधुराधिपतेरखिलं मधुरं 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 मधुरम्। अधरं मधुरं वदनं मधुरं नयनं मधुरं हसितं मधुरं हृदयं मधुरं गमनं मधुरं मधुराधिपते।
పెళ్ళైన దగ్గర నుంచి కూడా నేను అక్కడ అంబాపురంలో కూడా మంచి పేరు తెచ్చుకున్నానమ్మా.
బంధుగణం. హ్మ్.
నేను కూడాను బంధువులు అందరూ కూడా వస్తూ ఉండేవారు.
హ్మ్.
ఎలుగుపాటి అంటే అక్కడ అందరూ ఒకే చుట్టాలు కదా, నా చుట్టాలు, మా మామయ్య చుట్టాలు, మరి రామబ్రహ్మం గారి చుట్టాలు, మా బావ రామబ్రహ్మం గారు అంటే ఆయన చుట్టాలు అందరూ కూడా ఒకటే కనుక బంధువులు వస్తూ ఉండేవారు. దాన్ని ఏమి మర్యాదలు తక్కువే లేకుండా అతిథి మర్యాదలు చేసి ఎంతో గొప్పగా మా అనసూయ అనేవాళ్ళు, అది అనేవాళ్ళు, అనసూయ మేనకోళ్ళ మామయ్యలు అందరూ కూడా వస్తా పోతూ ఉండేవారు. అక్కడ వెళ్ళి పట్ట కూడా చాలా ఇదిగా అనుకున్నారు. ఇక్కడ 2-3 సంబంధాలు వచ్చినా కూడా మా మామగారు మా కోడలు అమ్మాయి కావాలి, చదువుకున్న పిల్ల మాకు కావాలని చెప్పేసి ఇచ్చారు. అయితే అప్పుడు మా నాన్న ఈ కట్నాలు గిట్నాలు ఇవన్నీ వాళ్ళు అడగలేదు, ఇవ్వలేదు, అసలు ఆ కట్నాలు గొడవే లేదు, అంతా కావాలని చేసుకున్నారు అన్నమాట అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తర్వాత ఏమో ఇక నేను ఇక ఇప్పుడు అప్పటికి తర్వాత నాకు 19వ సంవత్సరం నుంచి ఇక ఈ బిడ్డలు పుట్టడం ఇదంతా, 5 అమ్మాయిలు ఒక అబ్బాయి, మరి అందరూ సంతానం కలిగారు.
హ్మ్. హ్మ్.
అందరూ బాగానే పైకి వచ్చారు, అందరూ వృద్ధిలోకి వచ్చారు. అందరినీ చదివించాము, అందరికి కూడా ఉద్యోగాలు వచ్చినాయి, అందరూ అన్ని చోట్ల ఉన్నారు.
హ్మ్.
మనవరాళ్ళు మనవలు అందరికి కూడా ఉద్యోగాలు, అందరూ కూడా అమెరికాలో కొంతమంది, మరి అక్కడ ఊళ్ళమ్మట కొంతమంది, ఎక్కడెక్కడో నా పేరు ఎంత లెక్కకుండా నాది అన్నపూర్ణ మస్తం అని నన్ను ఎప్పుడు కూడా అందరు తలుచుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఎప్పుడు కళాపాలు రారా బాబాయ్ కూడా ఏమో ఎప్పుడు కూడా ఫోన్లో పిలుస్తూ ఉంటాడు నన్ను.
హ్మ్.
అందరూ నన్ను అసలు తలనాళ్ళు ఎవరు ఉండరు. అంటే నా గొప్పనే చెప్పుకోవడం కాదు, కానీ అప్పుడు ఏంటో అదొక నేనే అందరికి కావాలని అన్నట్టుగా ఉండేవారు.
హ్మ్.
చాలా బాగా చూసాము అందరినీ కూడాను.
హ్మ్.
మరి మేము బావ కూడా, మా బాబాయ్ కూడా ఆయన కూడా అంతా ఎవరిని అనేవారు కాదు. ఆయనకి కూడా బంధుప్రీతే.
హ్మ్.
అందరూ సుబ్బయ్య మామయ్య ఏంటి, నేనేంటి, రాంజనక్క ఏంటి, అందరం బాగానే చూసుకున్నాం ఒకరికొకరు.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి నేమన్నా విజయవాడ తీసుకొచ్చి వీళ్ళందరినీ చదివించాము.
హ్మ్. హ్మ్.
ఇదమ్మా నా చరిత్ర నేను చేసిన అంతేం లేకపోయినా ఇదే పిల్లల్ని చదివించటం, పిల్లలకు ఉద్యోగాలు అవన్నీ ఇద్దరం కలిసి పిల్లల్ని చదివించామన్నమాట.
ఎందుకు గంతలేదు? ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు అమెరికాలో వెళ్ళారు అంటే అమెరికాలో మీరు సోని వెళ్ళింది, డాలీ వెళ్ళింది, మరి దాని పేరు చిన్నాది వెళ్ళింది, బాలాజీ వెళ్ళాడు, ఇంకా చిన్నాజీ కొడుకులు ఇద్దరు వెళ్ళారు.
హ్మ్. హ్మ్. చిన్నాజీ, బాలాజీ.
మళ్ళానేమో మన సాబా కొడుకు ఆడు వెళ్ళాడు.
హ్మ్.
మళ్ళా ఇంకా మన చుట్టాలు చాలామంది.
ఓరస్ ఓరస్ వెళ్ళింది.
అప్పట్లో మొదట్లో అమెరికా వెళ్ళాలంటే ఎంతో గొప్పగా చెప్పుకునేవాళ్ళు.
హ్మ్.
నేను అనేదాన్ని, ఎంతమంది పిల్లలు వెళ్తున్నారు, మన పిల్లలు మీరు ఎవరు అమెరికా వెళ్ళే చదువులు ఎందుకు చదవలేదని అనేదాన్ని నేను. ఇంకా అక్కడి నుంచి మీరు అమెరికా వెళ్ళిన కాడ నుంచి ఇక అది మానేసి నేను మన పిల్లలు అమెరికాలో ఉండాలన్న గొప్ప నాకు ఎంతో ఇదిగా సంతోషంగా ఉంటున్నా.
హ్మ్. అదే అందరూ సుఖంగా ఉండాలని చెప్పు.
అందరూ ఇక్కడ సుఖంగా ఉండాలని అందరినీ దీవించేసి నా ఉపన్యాసం ఇంతటితో ముగిస్తున్నా.
హ్మ్. ఇంకేంటి?
మధ్యలో.